చేద్దాం. లూకా శుభవార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై మూడవ వచనం. యేసు నీవు నీ రాజ్యములోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనమని చెప్పాను. వాస్తవానికి ఈ ఏడుగురు సిద్ధపరచడానికి చాలా సమయాన్ని వెచ్చించాను. కారణం ఏంటంటే, ఈ నలభై దినాలుగా కంటిన్యూగా ఎవరు వస్తున్నారో వారిని గుర్తించి వారి పేర్లు రాసి, లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఎవరైతే చెప్పారో ఆల్రెడీ వాళ్ళని క్యాల్కులేట్ చేసి, ఇంత ప్రాసెస్లో ఏడుగులో నా పేరు కూడా రాసుకుని అనుకుంటారేమో గమనించండి. అసలు ఏడుగురు నా పేరే లేదు అసలు. ఈ అవకాశం ముగ్గురికి అందించాం. ముగ్గురు కూడా చెప్పలేని పరిస్థితుల్లో ఇంకా చివరి క్షణాల్లో ఆ బాధ్యత ఆ చీటీ నా మీదే పడ్డది. కాబట్టి పేర్లు రాసింది మీరే కాబట్టి మీ పేరు కూడా రాసుకున్నారా అనే ఆలోచన రాకుండా ఈ మొక్క చెప్తున్నా మీ అందరికీ. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా. సిలువలో ఇద్దరు దొంగలు ఉన్నారు. వారితో పాటు యేసు ప్రభు ఒక దొంగగా, ఒక హంతకుడిగా, దుర్మార్గుడిగా వేలాడబడ్డాడు. ఏంటి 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 ఏం జరుగుతుంది అసలు? వేలాడబడి తరుణంలో ఒక ఆయన కాస్త వ్యంగ్యంగా మాట్లాడాడు. మరొక ఆయన, అయ్యా నువ్వు మరలా వస్తావని అప్పుడెప్పుడో నీ ప్రసంగంలో చెప్పావు కదా, నువ్వు మరలా వచ్చినప్పుడు నీ రాజ్యంలో చేర్చుకో ప్రభు అని ఆ క్షణమంది యేసు ప్రభుని అడగడం ప్రారంభించాడు. ఒకటి, అప్పటికే దొంగ యేసు ప్రభు గురించి అన్నాడు. అప్పటికే దొంగ కాస్త యేసు ప్రభుని గురించిన అవగాహన ఉంది. ఆ సిలువలో ఆయన వేలాడుతున్నప్పుడు ఆయనలో ఉన్న దైవికమైన మహిమ ఆ దొంగ గుర్తించగలిగాడు. ఇదంతా గమనించిన ఈ దొంగ రెండో వాడిని కాస్త గద్దించాడు. రేయ్ నర్మయ్, అసలు బుద్ధి లేదు నీకు, ఏం మాట్లాడుతున్నావు అని ఎవరు తెలుసా అన్నట్టుగా తన యొక్క కోపాన్ని ఆ పక్క వ్యక్తి మీద చూపిస్తూ వెంటనే యేసు ప్రభు చూస్తారంట. చూసి, అయ్యా నీవు నీ రాజ్యముతో పాటు వచ్చినప్పుడు అంటున్నాడు. అంటే నువ్వు మరలా సంఘంతో రా వస్తానని చెప్తున్నా కదా, ఆ వచ్చినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకో ప్రభా అని అంటుంటే అందరికీ అనుమానం ఏంటంటే, వాళ్ళిద్దరూ బాప్తిసం పొందారా? పోనీ అడిగినోడు బాప్తిసం పొందాడా? మాట్లాడుతూనే పెట్టారా? బాప్తిసం పొందాడా? పొందలే. మరి బాప్తిసం పొందకుండా దేవుని రాజ్యానికి ఎలా వెళ్తాడు?
అర్హత లేదు కదా, అవకాశం లేదు కదా. వితౌట్ బాప్తిజం, బాప్తిజం పొందకుండా ఎలాగూ దేవుని ఆలయానికి, దేవుని రాజ్యానికి ఎలా వెళ్తాడు అనే పరిపత్వ ఆలోచన మధ్య ఒక అద్భుతమైన విశేషం ఏంటంటే, ఆ రెండవ దొంగ బాప్తిస్మమైతే పొందలేదు కానీ ఆ క్షణమున పూర్తిగా మారు మనసు పొందిన వాడినట్టుగా మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. యేసు ప్రభు వెంటనే అన్నాడు, నీవు నేను నీతో నేను మరలా వచ్చిన నువ్వు నాతో పాటు పరదేశంలో ఉంటావని. అదేంటది? అదే అవకాశం పక్కోడు కూడా ఇవ్వాలి కదా. కాదు కాదు కాదు, ఇతనిలో దేవుడు గమనించిన ఏదైనా విశేషం ఉందంటే కనుక అతనిలో పూర్తి మారు మనసు పొందిన వ్యక్తిగా అతను గుర్తించగలిగాడు. హల్లెలూయా. బాప్తిసం లేదు కదా. ఒక ప్రశ్న ఏంటంటే, ఈరోజు బాప్తిసం పొందిన వాళ్ళందరూ పూర్తిగా మారు మనసు పొందేశారా? బైబిల్లో ప్రప్రథమైన స్థానం మారు మనసుకే ఉంది. దేనికి ఉంది? మారు మనసుకే ఉంది. రాహాబు ఇంటికి వేగులు వారు వెళ్ళినప్పుడు వారిని దాచిన తర్వాత, వారు ఒక దారాన్ని కట్టిన తర్వాత, మొత్తం కనాను దేశమంతా సర్వనాశనం అవుతున్న వేళ మోషే ద్వారా ఆ రాహాబు ఎలాగూ తప్పించబడింది అంటే గనక రాహాబు కూడా వేశ్యే కదా, రాహాబు ఉల్లముకుని బతికేది కదా అంటే గనక ఓ మాట చెప్పమంటారా? అవును, రాహాబుకి సున్నతి పొందినంతగా ఇజ్రాయేల్ కూడా అంత భక్తి లేకపోవచ్చు, కానీ ఎప్పుడైతే వేగులు వారు ఇంట అడుగు పెట్టారో ఆ రోజు నుంచి రాహాబు ఇంట పాపం ఆగిపోయింది. రాహాబు ఇంట పాపం ఆగిపోయింది. తల్లిదండ్రులు అంతవరకు తల్లిదండ్రులు ఇంట్లో లేరు. ఎందుకని? ఈమె చేసేది వ్యభిచార వృత్తి కాబట్టి తల్లిదండ్రులు ఇంట్లో లేరు, కుటుంబస్తులు ఎవరు కూడా లేరు. ఇప్పుడు ధైర్యంగా వారిని ఇంట్లో రప్పించిన వాళ్ళని. అంటే అర్థం ఏంటి? పాపం చేసే స్త్రీ అయితే తన తోబుట్టువుల్ని ఇంట్లోకి రానవ్వదు, తన యొక్క ఆ వ్యాపారాన్ని గడ్డు కాబట్టి. కానీ వెంటనే ఇంటి వారందరినీ ఆహ్వానించింది. ఇంకా ఆ రోజు నుంచి తనకు వ్యభిచారపు ఆలోచనలు ఇంకా లేవు. అసలు వ్యభిచారం తప్పు చేసిన ఆనవాళ్ళు ఇంకెక్కడ కనబడతలే. నేను అంటాను, ఆమె ఇశ్రాయేలీయుల వ్యక్తి కా స్త్రీకి చెందిన స్త్రీ కా కాకపోవచ్చేమో కానీ ఆమె ఇంట ఆగిన పాపమును బట్టి ఆమె రక్షించబడింది, కుటుంబం రక్షించబడింది. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు నా ప్రియ దేవుని సంఘం ఆలోచించిన ఒకసారి, ఈరోజు మనము బాప్తిస్మం అనే దాని మీద చాలా బేస్ అయిపోయి బతికేస్తున్నాం. అవును, బల్ల బల్ల తీసుకుంటున్నాం కదా, ఎందుకు తీసుకున్నాం? బాప్తిస్మం పొందేశాం. అరే ఎందుకు నువ్వు సంఘానికి వస్తావు? బాప్తిస్మం పొందేశాం. ఎందుకు ఇలా చేస్తున్నావు? బాప్తిస్మం పొందేశాం. బాప్తిస్మం బా ఎస్ బాప్తిస్మం నిర్ధారణ మాత్రమే.
ఏమంటే ఇద్దరు భార్యాభర్తలకి మధ్య నిర్ధారణ ఏంటి? మంగళసూత్రం అనుకుందాం. మరి అది మంగళసూత్రం నిర్ధారణ కాదు, వారిద్దరి మధ్య ప్రేమ, ఐక్యత, సమాధానం ఇవన్నీ ఎంత ప్రాముఖ్యం. అబ్బే మీ ఇద్దరికి పెళ్ళైందే పెళ్ళైందండి, మరి కలిసి ఉన్నారా లేదు? ఆయనది రూము మాది రూమ్ అండి. కలిసి తిన్నా లేదు లేదు, ఆయన ఆయన వంట అయింది నా వంట నాదేనండి. మరి ఉద్యోగం ఆయన ఉద్యోగం అయింది నా ఉద్యోగం అయింది, జీవితం ఆయనది నాది, ఇంకెందుకు మరి? ఇంకా కేవలం పెళ్ళయిందని చెప్పడానికి సూత్రం ఒక నిర్ధారణ అంతే. బాప్తిస్మం, పూర్వ పాపలు కొట్టివేయబడ్డాయి, నువ్వు పరిశుద్ధులు వచ్చి గుంపులో చేర్చబడ్డావు, యేసే రాజు నీ పేరు లిఖించబడిన నిర్ధారణ మాత్రమే. పరలోక రాజ్యానికి ప్రధానమైన ద్వారం ఏదైనా ఉందని కనుక మారు మనసుకు తగిన జీవితం. ఆమేన్, హల్లెలూయా. ఆ సిలువ రెండవ దొంగ జీవితంలో యేసు ప్రభు మనసారా కల్లారా గుర్తించిన విషయం, అతను పూర్తిగా ఆ క్షణమందే మారు మనసు పొందాడు. మీకు విషయం చెప్పాలి, ప్రభా నువ్వు దేవుడు కదా, ఈ కట్లను నన్ను విడిపించేయా అని ప్రార్థన చేస్తే బాగుండేమో. ఈ మరణ అవస్థను లేపునైనా వెనకాల బిడ్డలున్నారయ్యా, కుటుంబం ఉందయ్యా, భార్య ఉందయ్యా, అర్ధాంతరంగా చనిపోతారు, అన్యాయం అయిపోతారు, ఇక్కడి నుంచి పాపం చేయనయ్యా, ఇక్కడి నుంచి దొంగతనం చేయను, పాపం చేయను, అసలు వ్యభిచారం చేయను, ఏ దొంగతనం చేయను, వెనకాల కుటుంబం అయ్యా, భార్య, బిడ్డలయ్యా, అన్యాయం అయిపోతారయ్యా అని ప్రార్థించుంటే ఇంకా బాగున్నాను. కానీ దొంగ చేసిన అద్భుతమైన విశ్లేషవంతమైన ప్రార్థన తెలుసా? నేను ఎలాగా పోతా, నేను ఎలాగా పోతా, నువ్వు నీ రాజ్యముతో పాటు ఎక్కడికి చూడండి, మూడు అసలు గేలం ఎక్కడికి చూసి అర్థమైంది మీకు? నీవు నీ రాజ్యముతో పాటు వచ్చినప్పుడు నన్ను కూడా మృతులలో నుంచి లేపునని ప్రార్థన చేశాడు. హల్లెలూయా. అసాధారణమైన ప్రార్థన కాదు, ఒక పరిపక్వత చెందిన వ్యక్తి చేస్తున్న ప్రార్థన సిలువలో దొంగ చేశాడు. హల్లెలూయా. ఇంకా మన ప్రార్థనలన్నీ భూమి మీద ఆగిపోయాయి. ప్రభా ఇల్లునైనా, బండనైనా, బండినైనా, అది నాయనా, ఇది నాయనా, కాదు బాబో. హల్లెలూయా. ఇప్పుడు సిలువలో దొంగ బాప్తీసం పొందలేదు కాబట్టి మనం కూడా బాప్తీసం పొందొద్దా? ఆయనకి అంత టైం లేదు, అప్పటికే సిలువ మీద ఉన్నాడు. కానీ బాప్తిస్ము పొందదగిన అర్హతలన్నీ అతని దగ్గర ఉన్నాయి. హల్లెలూయా. మరి బైబిల్ ఏం చెప్తుంది? నమ్మి బాప్తిస్ము పొందుడి. నమ్మని వానికి. ఇప్పుడు బాప్తిస్మానికి ఏంటి? నమ్మి పొందాలంట. ఏం నమ్మాలి? యేసు ప్రభు దేవుడని, రక్షకుడు, లోక రక్షకుడని. ఇప్పుడు బాప్తిసం పొందలేదు అని అర్థం ఏంటి చెప్పండి?
ఏంటి నమ్మలేదు? నేను చెప్పిన మా ప్రత్యక్ష కాదు, లాస్ట్ ఇయరే దైవజనులు జెఫన్యా గారు చెప్పిన విశ్లేషణ. నమ్మలేదు, పొందలేదంటే అర్థమేంటి చెప్పండి? మీలో ఇంకెవరైనా బాప్తిసం పొందకపోతే, అమ్మా మీరు అందరూ యేసు ప్రభు తెలుసు, నాకు ప్రభు తెలుసు, నాకు చర్చి తెలుసు, నాకు అన్నీ తెలుసు అనుకుంటే కనుక don't worry, నీకు ఇంకా ప్రభుని ఇంకా నమ్మలేదు యేసు ప్రభు అని. మరి ఎందుకు వస్తుందో నాకు అర్థం కావట్లేదు ఇంకా. హల్లెలూయా. మనం బాప్తిసం పొందకపోతే ఇంక యేసు ప్రభుని దేవుడని నమ్మలేదు. నమ్మినోడు ఖచ్చితంగా బాప్తిసం పొందుతాడు. హల్లెలూయా. యేసు ప్రభు దేవుడని, లోక రక్షకుడని, నా పాపం చనిపోడని, తిరిగి లేచిన వాడని, మళ్ళీ రాబోతున్న దేవుడని ఎవడు నమ్మిడో వాడు బాప్తిసం పొందుతాడు వెంటనే. ఇక మనలో ఎవరైనా పొందకపోతే కనుక మనం నమ్మలేదంతే, సింపుల్. దాని పెద్ద విషయం, దాన్ని పెద్ద గీ లాక్కోవాల్సిన గీక్కోవాల్సిన పెద్ద విశేషం ఏముంది అప్పుడు దీంట్లో? మనం నమ్మలేదు, అందుకనే బాప్తిసం పొందలేదు. ఒకవేళ నమ్మని వారు ఎవరైనా ఉంటే గనక యేసు ప్రభు దేవుడని నమ్మకం నీకుందా అంటే నువ్వేం చెప్తావు? ఉంది అని చెప్తావు. మరి బాప్తిసం పొందాలి. పొందను, ఇంకా సరి చేయబడలే, ఇంకా సరి చేయవలసి ఉంది, అందుకని నువ్వు దేవుణ్ణి నమ్మలేదయ్యా. హల్లెలూయా. ఇప్పుడు అందరూ పరిపక్ అంటే దాన్ని ఏమంటారంటే, ఇప్పుడు మా ఇప్పుడు దాన్ని ఏమంటారు, చిన్నపిల్లని స్కూల్లో జాయిన్ చేసినప్పుడు ఇంకా మా పిల్లోడికి ఏమీ రావని అంటామా? ఇప్పుడు నా మా బాబు మా అబ్బాయిని స్కూల్లో జాయిన్ చేశాను. స్కూల్లో జాయిన్ చేసే టైంకి వాడికి ఇంకా మాటలు కూడా సరిగ్గా అయ్యా అయ్యా అంటున్నాడు. ఇంకా స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత వాడికి పూర్తిగా ఇప్పుడు మాటలు వచ్చేవంత ఆగాలంటే ఏ టైం అవుతుంది ఎప్పుడో. కాబట్టి ఒకటి బాప్తిసం పొందువాడు చెప్పిన మాట, మనం పూర్తిగా మారు మనసును పొందు, మనసంతా మారిపోవాలి. అసలు ఇహల ఇహలోక సంబంధం అనే విధంగా నీ మనసు ఆలోచించకూడదు, నీకు సలహాలు చెప్పకూడదు, నువ్వు ఊహించకూడదు, అలాంటి మనసు నీకు ఉండకూడదు. అప్పుడే నువ్వు పరలోక రాజ్యం చేర్చబడతావు. ఇంకెవరైనా బాప్తిసం పొందకపోతే కనుక నువ్వు ఇంకా ప్రభువుని నమ్మలేదు, నమ్మని చెప్పి అబద్ధం చెప్పేకు దొంగవైపోతావు. దొంగలందరూ సిలువెక్కి పెడతారు అంతే. హల్లెలూయా. కాబట్టి దొంగలందరూ మార్పు పొందురుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మారు మనసు లేనందరూ మారు మనసు పొందురుగాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఇప్పుడు మనం చేయాల్సిన రెండు ప్రార్థనలు. ఒకటి.